జొన్న రొట్టెలు పిండి మీద చాలామంది ఎక్కువ ఇష్టపడరు చూడండి. ఇట్లా పిండి మీద కాకుండా కొంచెం కవర్ అంటించి చేస్తే చాలా చాలా బాగుంటాయి. నేనైతే ఇగో ఈ విధంగా చేస్తా. రొట్టె నీట్గా వస్తుంది. రొట్టె మీద రొట్టె వేసి చూడండి. గ్యాస్ ఇదిగో కొంచెం ఆయిల్ అంటియాలి. ఆయిల్ అంటించి ఇదే ఇట్లా పెట్టి చూడండి, నీట్గా ఎంత నీట్గా వస్తుందో రొట్టె, పల్చగా. యాకు ఈ రొట్టె సేమ్ ఉంది. పిండి మీద చేస్తే అంత పల్చగా రాదు, చాలా గట్టిగా వస్తుంది. అందుకనే నేనైతే జొన్న రొట్టె ఇట్లా కవర్ మీద చేస్తాను, చాలా బాగుంటుంది. ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఏం కూర తెలుసా? ఒట్టి చేపలు జొన్న రొట్టె కాంబినేషన్ ఎంత బాగుంటుందో చూడండి. మీరు కూడా తిని చూడండి ఎట్లా ఉంది, ఎంత బాగుంటుందో. బంజారా ఎస్టీ ఎక్కువ జొన్న రొట్టె. చూడండి ఫ్రెండ్స్, ఎండి మటన్, ఒట్టి తునకలు అంటారుగా, ఇదిగో ఒట్టి తునకలు. ఇదైతే కాంబినేషన్ సూపర్ ఉంటుంది. బంకొంటి కూర అనంగా, ఒట్టి తునకలు అనంగా, ఒట్టి చేపలు అనంగా మేము ఎస్టీ వాళ్ళం చాలా ఇష్టంగా తింటాం. దీని లెక్క ఇది అదని ఏం తినము. రొట్టె లేనిది మాకు పూట గడవదు. ప్రతిరోజు రొట్టె తింటాం. అందుకనే మేము అంత ఎనర్జీగా ఉంటాం, గట్టిగా బలంగా ఉంటాం. చూడండి ఫ్రెండ్స్, ఏడైనా అడిగి చూడండి, బంజారోళ్ళు అంటేనే ఎక్కువ తినేది రొట్టె. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. జొన్న రొట్టె నచ్చితే లైక్ కొట్టండి, బ్లూ బటన్ ఉంటుంది, గంట కొట్టండి.